ఎన్డిఏ బీజేపీ తెలుగుదేశం కలిసి పోటీ చేశాం పవన్ కళ్యాణ్ గారు బయట నుంచి ఆ సపోర్ట్ చేశారు అక్కడి నుంచి మళ్ళీ ప్రజల సహకారం తీసుకున్నాం అనుభవాన్ని అంతా కూడా ఉపయోగించాం సమర్థవంతమైన నాయకత్వాన్ని ఇచ్చాం ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరతుంటే మూడు నెలల్లో కరెంటు కొరత లేకుండా చేసి మళ్లీ మిగులు కరెంటు సాధించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాలు వినూత్నమైన మార్గాలతో ముందుకు పోయి కరెంటు ఛార్జీలు పెంచకుండా సోలార్ గాని విండ్ గాని ఇలాంటి వినూత్నమైన మార్గాలతో కరెంటు ఛార్జీలు తగ్గించడానికి ప్రయత్నం చేశాం ఆ రోజు నేను ఒక మాట చెప్పాను భవిష్యత్తులో కరెంటు ఛార్జీలన్నీ సోలార్ వల్ల ఎంతో ప్రయోజనాలు వస్తాయి రూపాయి యాభై పైసల నుంచి రెండు రూపాయల లోపలి యూనిట్ వస్తుందని చెప్పాం అదే చూస్తే అప్పట్లోనే కొన్ని దగ్గర రూపాయి తొంభై తొమ్మిది పైసలకు వచ్చే పరిస్థితికి వచ్చింది తర్వాత ఇప్పుడు స్టేబిలైజ్ అవుతా ఉంది అలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో ముందుకు పోయాం ఇంకో పక్కన అధ్యక్ష రాజధాని లేని పరిస్థితి మనం అందరం గుర్తుపెట్టుకుంటే ఆ రోజు హైదరాబాద్లో ల్యాండ్ ఉంది ల్యాండ్ ఉంది కాబట్టి దాన్ని అవకాశంగా తీసుకుని కరెంటు లేకపోతే కరెంట్ తీసాం నీళ్లు లేకపోతే నీళ్లు తీసుకొచ్చాం నూతనమైన ఆర్థిక వ్యవస్థకు దోహదం చేశాం అక్కడి నుంచి మీరు చూసి తిరుగులేని శక్తిగా తయారు చేసుకున్నాం ఇక్కడికి వస్తే ల్యాండ్ లేకపోతే ఆ రోజు నేను ఆలోచించి ఆ రోజు నేను ఆలోచించి ఇక్కడే పెట్టి ఆ రోజు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఒక్క లిటిగేషన్ లేకుండా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ల్యాండ్ పూలింగ్ లో ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ఇచ్చారంటే అది నమ్మకం విశ్వాసం ఒక నమ్మకం ఇచ్చారు ఆ ముప్పై మూడు వేల ఎకరాల భూమి గవర్నమెంట్ భూమిని కలుపుకుంటే దగ్గర దగ్గర యాభై ఐదు వేల ఎకరాల భూమి వచ్చే పరిస్థితికి వచ్చింది దాంతో మీరు చూసి ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు రాజ మనం పోలవరం తొంభై డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేశాం అదే తెలుగుదేశం పార్టీ గారు ఉన్నట్టే పోలవరం ఈ పాటికి రెండు వేల ఇరవై ఇరవై ఒకటికే పూర్తి ఉండేది దాని ఫలితాలు వచ్చేటివి అంటే అధ్యక్ష ఇలాంటి పరిస్థితులు ఐదు సంవత్సరాలు ఆరో తీసుకున్న నిర్ణయాల వల్ల థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పదమూడు పాయింట్ ఐదు శాతం గ్రోత్ రేట్ సాధించి దేశంలో అగ్రస్థానంలో నిలబెట్టిన గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాం పథకాలు పెట్టుబడులు పాలసీలు బెస్ట్ ప్రాక్టీసెస్ ఇవన్నీ కూడా దేశం దృష్టిని ఆకర్షించాం అంతేకాకుండా అనేక విధాలుగా మళ్ళీ రాష్ట్రాన్ని గట్టికించడమే కాకుండా ఒక నమ్మకాన్ని క్రియేట్ చేశాం ఆ సమయంలో రెండు వేల పంతొమ్మిది ఒక్క ఛాన్స్ అనే మాట చెప్పి ఒక విధంగా చెప్పాలంటే మనం అన్ని చేశామని మనం అనుకున్నాం ప్రజలు కూడా ఇంకా ఏదో చేస్తాడు ఒక ఛాన్స్ అంటున్నాడని చెప్పి అనుకున్నారు ఓటు వేస్తే ఏం జరిగిందో ఒక్కసారి మనం చూస్తే ఆ అధశ ఇప్పుడు నేను రివీల్ చేస్తున్నాను ప్రజలు అర్థం చేసుకున్నారు అర్థం చేసుకున్నారు కాబట్టి తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ ఇచ్చారంటే అది ఒక చరిత్ర వాళ్ళు అర్థం చేసుకున్నారు కానీ ఇక్కడికి వచ్చి మేము రివ్యూ చేస్తా ఉంటే నాకు నాలుగు నెలలు ఐదు నెల్లు పట్టింది ఒక్కొక్క రివ్యూకి పోతా ఉంటే నమ్మలేని నిజాలు బయట వస్తున్నాయి మనం అనుకున్న